హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు బేకరీలో తెచ్చుకునే బిస్కెట్స్ మనం ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితో ఎలా తయారు చేయాలో చూడండి. ఎంత బాగా వచ్చాయో చూడండి బిస్కెట్స్. బేకరీలో మనం కొన్న బిస్కెట్స్ కూడా అంత టేస్టీగా అనిపించవేమో, అంత బాగుంటాయండి మనం ఇంట్లో చేసుకునేవి. అంతేకాకుండా ఇవి హెల్త్కి కూడా మంచిది మనం ఇంట్లో తయారు చేసుకుంటే. ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటుంది. బేకరీ స్టైల్లో ఇంట్లోనే గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు గోధుమ పిండికి ఒక పావు కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇది ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ షుగర్ని అలాగే 2 యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా షుగర్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో ఇలా షుగర్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా డాల్డా అయినా వేసుకోవచ్చు. నెయ్యి నేనేం మెజర్ చేయట్లేదండి, ఇంచుమించు ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా విస్కర్తో బాగా కలియబెట్టుకోవాలి. ఇలా బాగా ఫైన్ పేస్ట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, అలాగే హాఫ్ కప్పు శనగపిండి, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా, అలాగే ఒక చిటికెడు సాల్ట్. ఇది ఆప్షనల్ అండి, మన ఇష్టం వేసుకోవచ్చు, లేదా వద్దనుకుంటే వేయనవసరం లేదు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్ యూస్ చేసి నీట్గా కలుపుకోవాలి. ఇది ఉండలాగా వచ్చేస్తుందండి, చపాతీ పిండిలాగా. స్లోగా స్మూత్గా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత మూసి పెట్టాలి. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా వచ్చేటట్లు ఉండలు చుట్టుకోవాలి. మనం ఇలా కరెక్ట్గా రావాలనుకుంటే ఏదైనా ఒక కప్లో పెట్టుకొని అయినా కూడా ఆ మెజర్మెంట్తో ఉండలు చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని ఉండలుగా చుట్టుకున్నాను. ఇక్కడ నెయ్యి యూస్ చేసాం కదా, నెయ్యి ప్లేస్లో డాల్డా అయినా యూస్ చేసుకోవచ్చండి. పిల్లలకి డాల్డా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నెయ్యి వాడుకుంటే బాగుంటుంది.
ఇలా అరచేతిలో పెట్టుకొని ఇలా రౌండ్గా చుట్టుకున్న తర్వాత దీన్ని మధ్యలో కొద్దిగా ప్రెస్ చేసి ఇందులో ఏదైనా మనకు నచ్చిన నట్స్ పెట్టుకోవచ్చు. బాదం, జీడిపప్పు, పిస్తా ఏవైనా మనకు నచ్చినవి పెట్టుకొని కొద్దిగా అట్లా ప్రెస్ చేస్తే ఇవి కూడా హీట్కి ఉడికిపోతాయి, బాగుంటాయి తినేటప్పుడు. ఈ ఉండలన్నీ మొత్తం అలాగే రెడీ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఉండలు చుట్టుకొని వాటిపైన నట్స్ పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఉండలు చుట్టాను, వాటిపైన నట్స్ పెడుతున్నాను. దోసపప్పు అలాంటివి కూడా పెట్టుకోవచ్చండి, బాగుంటాయి. మొత్తం అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. నేను ఈరోజు ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను. మనం కుక్కర్లో ఇసుక పోసి కానీ సాల్ట్ కానీ వేసైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల ముందుగా పెట్టుకొని హీట్ అవ్వాలి ఇడ్లీ పాత్ర. ఈలోపు మనం ఈ ప్లేట్స్లోకి బిస్కెట్స్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇలా ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇందులో ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇదంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న ఇడ్లీ ప్లేట్లకి మనం తయారు చేసుకున్న బిస్కెట్స్ని పెట్టుకోవాలి. ఇలా మొత్తం బిస్కెట్స్ అన్నిటినీ ఇడ్లీ పాత్రలో పెట్టుకునేయాలి. ఇడ్లీ పాత్ర ఒక 10 మినిట్స్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని ఇందులో పెట్టుకోవాలి. తర్వాత మూత క్లోజ్ చేసి ఒక 15 to 20 minutes heat అవ్వనివ్వాలి, ఉడకనివ్వాలి. 20 మినిట్స్ తర్వాత చూద్దాము. బిస్కెట్స్ బాగా కుక్ అయ్యాయండి. కలర్ చూస్తేనే తెలిసిపోతుంది ఇవి ఉడికాయా లేదని. మీకు డౌట్ ఉంటే ఇలా నైఫ్తో చెక్ చేసుకోవచ్చు. వచ్చేస్తున్నాయి చూడండి నీట్గా. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇలా ఊరికే నైఫ్తో కానీ స్పూన్తో కానీ అలా అంటే వచ్చేస్తాయి. ఇలా బేకరీలో కొని పిల్లలకు తినిపించే కన్నా ఇలా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకు హెల్తీగా ఉంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.